ఇశ్రాయేలుకి దేవుడు ఎలా ఉంచాడట? కావలిగా వాడిగా ఉంచాడు. కావలి వాడి పని ఏంటి? కావలి వాడి పని ఏంటి? దొంగలు వస్తున్నా, లేకపోతే అక్కడ ఏదైనా ప్రమాదం జరుగుతున్నా, లేదా ఏదైనా వస్తా ఉన్నా, ఏ సమాచారాన్ని అయినా వారికి ఏం చేయాలి? మనం ఇవ్వాలన్నమాట. అలాగే ఇశ్రాయేలుకి నేను కావలి వానిగా ఉంచాను. దేనికోసం కావలి వానిగా ఉంచాను? నా మాటలు చెప్పి మీరు ఏం చేయాలి? హెచ్చరిక చేయాలి. ప్రభు బల్ల తీసుకుంటున్నప్పుడు ఇవి మన మాటలు కాదు, దేవుని మాటలు. దేవుడు ఏం చెప్తున్నాడంటే, తిని త్రాగుతున్నారు కదా, అంటే తిని త్రాగడం అంటే ఏం తిని త్రాగడం? ద్రాక్ష రసము త్రాగడము, రొట్టె మనము తీసుకు. వీరికి హెచ్చరిక చేయమన్నాడు. ఏమేం చేయమన్నాడంటే, తీసుకునే నీవు. ఇప్పుడు వచ్చేద్దాం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక వచ్చేద్దాం, పదకొండో అధ్యాయంకి వచ్చేద్దాం. చదవబడిన మాట తర్వాత మళ్ళీ చదవబడి పదకొండో అధ్యాయం దాన్ని చదవబడిన తర్వాత వచ్చిన ఇరవై తొమ్మిది.
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను
ఇందువలననే అనేకులు బల అమ్మ మీకు మాట చెప్తున్నాను, ఒక ఒక ఎగ్జాంపుల్, అన్నిటికీ కాదు, అన్నిటికీ కాదు. చాలా అనారోగ్యాలకు కొంత కారణము బైబిల్ ఏం చెప్తుందంటే, ప్రభు బల తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకోకపోవడం. అర్థమవుతుందండి మీకు? అర్థమవుతుందా? అన్నిటికీ కాదు, అన్నిటికీ కాదు. చాలా అనారోగ్యాలు, చాలా అనారోగ్యాలు. బైబిల్ చెబుతున్న మాటేనా? చదవండి, మీరు ఏం చెప్తుందో చదవండి అమ్మ.
బలహీనులను బలహీనులను రోగులనై ఉన్నారు చాలా మంది.
బలహీనులను రోగులనై ఉన్నారు. అంటే ప్రభు బల తీసుకుంటున్న నీవు ఎలా జీవించాలో అలాగ నువ్వు జీవించాలి. లోకంలోకి మళ్ళా వెళ్ళి తర్వాత ఏది పడితే అది తీసుకోవడానికి తినడానికి మనకేం లేదు హక్కు. పాస్టర్ గారికో సంఘానికో కాదు, మనకేం లేదు హక్కు లేదు. ఏది మాట్లాడాలో మాట్లాడకూడదు కూడా ఏం లేదు, మనకు హక్కు లేదు. ప్రతిదీ హక్కు హక్కుతో ఉంది. నువ్వు ప్రభు బల తీసుకుని నువ్వు ఆరోగ్యవంతురాలు ఉంటే, చాలా మందికి ఏంటంటే ఇది తీసుకుంటే ఆరోగ్యం, ఇది తీసుకుంటే ఆరోగ్యం, ఇది తీసుకోకపోతే అనారోగ్యం అంటున్నాడు. నువ్వు తీసుకునేటప్పుడు సరిగ్గా తీసుకోకపోతే నీలో లోపములు ఎట్టుకుని తీసుకుంటే కనుక నీకు ఇంకా బలహీనమయ్యే అవకాశం ఒక కోణంలో, అన్ని కోణాల్లో నేను చెప్పటం లేదు, అందరి బలహీనతను నేను దీంతో పోల్చట్లేదు. బైబిల్ కొన్ని విషయాలు మనకి చెప్తుంది కాబట్టి కొంత మ్యాక్సిమం ఎక్కువ పర్సెంట్ బలహీనతకి ఏమవుతా ఉంటే కారణము అయ్యింది. కాబట్టి ఒకవేళ తీసుకుంటున్న మనం సరి చేసుకుందాం, సరిదిద్దుకుందాం, బలహీనలు అవ్వద్దు, మనం బలవంతులు అవ్వాలి. లోపాలు ఉంటే దేవుని దగ్గర మనం మనం మార్చుకోవాలి, కన్నీళ్ళు పెట్టుకోవాలి, ఏడవాలి. చేస్తున్నది ప్రతిదీ కూడా ఇప్పుడు మనం కంటిన్యూ చేయకూడదు. అంటే పొరపాటును చేయడం వేరు, కంటిన్యూ చేయడము వేరు. ఒక రోజున ఎక్కడో కాలు జారింది, కింద పడతావు, అది అది పొరపాటు, మళ్ళా లేచిపోతాం. ప్రతిరోజు కాలు జారుతుంది, ప్రతిరోజు కాలు జారుతుంది, ప్రతిరోజు నోరు జారుతుంది, ప్రతిరోజు అదే తప్పు చేస్తున్నావంటే అది కావాలని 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 ప్రభు బల్ల గమనం తీసుకొచ్చిన నీవు నేను పరిశీలన చేసుకోకుండా పరిశీలన చేసుకోకుండా దేవుని ఆజ్ఞకు లోబడకుండా విధేయత చూపించకుండా పదే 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 అదే పాపంలో ఉంటే అది మన మన యొక్క ఆరోగ్యానికి ఏం కాదంటే ఆశీర్వాదకరము కాదు అని బైబిల్ చెబుతుంది. అందుకే దానిలో ఇంకా మాటలు మీకు తెలుసు, దాని అర్థాలు చాలాసార్లు మీతో చెప్పాను. చాలా మంది బలహీనులు రోగులై ఉన్నారు. చాలా మంది ఏం చేస్తున్నారు? నిద్రిస్తున్నారు. నిద్రించే మాట బైబిల్లో పడుకోవడం కాదు, అది మరణం అని బైబిల్ మనకి సెలవిస్తుంది. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. ప్రభు వాళ్ళు తీసుకోబోతున్న నీవు, దేవుడు నిన్ను నీవు సరి చేసుకోమంటున్నాడు. నీ ఆరోగ్య రీత్యలో ఒక కోణంలో నీవు తీసుకునేది అన్నిటికీ నేను చెప్పట్లా, మళ్ళా తప్పుగా అనుకోమాకండి. కొంతమందికి దేవుడు కొన్ని బలహీనతలు ఉండొచ్చు, అపోస్తులు లాంటి వారు ఉండుండొచ్చు, ఏబు లాంటి వారు ఉండొచ్చు. నేను దాన్ని తప్పు పట్టను ఇప్పుడు కూడా. కానీ బైబిల్ చెబుతుంది కొన్ని బలహీనతలకు మనం కూడా కారణము కాకూడదని చెప్తుంది. దయచేసి బైబిల్ గమనించండి. ఒకవేళ లోపాలు ఉంటేనే, నీలో బలహీనత ఉంటేనే, నీలో అలవాటు ఉంటేనే, నీలో ఇంకా దేవునికి విరుద్ధమైన పాపం చేసే గుణం ఉంటేనే నీతోనే దేవుడు మాట్లాడు. అది డౌట్ లేదు, స్పష్టంగా నీతోనే దేవుడు మాట్లాడు. నీలో ఆ గుణం ఉంటే స్పష్టంగా దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, డౌట్ లేదు దాని విషయంలో. నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీలో ఆ బలహీనత ఉంటే, నీలో ఆ పాపం ఉంటే, మాటి మాటికి ఆ పాప విషయంలో నువ్వు కంటిన్యూ చేస్తుంటే ప్రభు బల్ల తీసుకుని బాప్తీసం తీసుకుని రక్షించబడి ఇంకా నువ్వు దేవుని దగ్గర లోబడకపోతే దేవుడు కాదని చెప్తున్నాడు. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నాతో కలిసి ప్రార్థన చేయండి. పరలోకపు తండ్రి, మీకును మా పొరుగు వారికి విరోధముగా పాపం చేసింది, మీ వెలుగులో కాక చీకటిలో నడిచి మీ నామమును ధరించి దుష్టత్వం నుండి తొలగుంటిమి. మమ్ములను కనికరించమని మిమ్మలను బ్రతిమాలుకొనుచున్నాము. మా పాపములన్నిటినీ క్షమించి తుడిచివేయము. మీ పరిశుద్ధాత్మ చేత మమ్మును శుద్ధీకరించి బలపరచుము. మీ నామమునకు మహిమ కలుగునట్లు మేము ఇతరులను క్షమించి మిమ్మలను సేవించుటకు శక్తిని అనుగ్రహించుము. ఆమేన్. మహోన్నతుడా, మీకు స్తోత్రాలు. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. మీ ఘనమైన నామానికి స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభు, ఎంతవరకు ప్రభా ఒప్పుకోలు ప్రార్థన మేమందరం కలిసి చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. నేను మమ్మల్ని మేము సరి చేసుకుని ప్రభు బలలోకి వెళ్ళబోతున్నప్పుడు, ఆ బిడ్డలు ఇవ్వబోతున్నప్పుడు నన్ను మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరే మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తీసుకోబోతున్న బిడ్డలు వారి హృదయాలను సరి చేసుకుంటూ పశ్చాత్తాపడి ప్రభా వారిలో ఉన్న లోపాలు సరిదిద్దుకుంటూ ప్రభా నేను ఆశీర్వాదకరమైన బిడ్డలుగా వారు ఉండడానికి సహాయం చేసి వారి ప్రతి బలహీనతను క్షమించి బలపరచమని ఈ ప్రార్థన చేస్తున్నాము, నడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు యేసు తాను అప్పగించబడిన రాత్రి రొట్టెని ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, దాన్ని అది నన్ను జ్ఞాపకం చేసుకుని దీన్ని చేయడని చెప్పాను.
ఆ ప్రకారమే భోజనమైనటువంటి పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకే చేయుటకై దీన్ని చేయుడని చెప్పి ప్రార్థన చేసుకున్నాం. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాపరిశుద్ధుడా మీకు వందనాలు, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను మీ శరీరానికి సూచనగా ఉన్న ఈ రొట్టె, మీ రక్తానికి సూచనగా ఉన్న ద్రాక్షరసాన్ని మేము తీసుకోబోతున్నప్పుడు మీ కృప, మీ యొక్క సహాయము మాకు దయచేయమని, యోగ్యులుగా జీవించే కృప దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.